హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే సమయం మధ్యాహ్నం 1 గంట కావస్తుంది. సిటీ కొంచెం దూరంలోని హై క్లాస్ బిల్డింగ్స్ ఉన్న విశాలమైన కాలనీ. ప్రశాంతతకు నిలయమైన మనసులా విశాలంగా శాంతంగా ఉన్నాయి రహదారులు. ఆ దారిలో వెళ్తున్న ఒక ఖరీదైన కారు, అందులో అందమైన ఒక ఆరడుగుల యువకుడు. అదేనండి మన హీరో. ఎందుకో అసహనానికి చిహ్నంగా అతని బ్రుకుటి ముడిపడింది. తెల్లనతని ముఖం కోపంతో ఎరుపెక్కింది. కళ్ళు అరుణవర్ణం దాల్చాయి. ఫోన్లో వాళ్ళు చెప్తున్న విషయం విని కారు సడన్గా బ్రేక్తో ఆపేశాడు. కిందకి దిగి, అది ఎవరైనా కానీ రేపట్లోగా స్టేషన్లో ఉండాలి. ఆడవారిని తక్కువగా చూసే వాళ్ళకి ఏ గతి పడుతుందో ఇక నుంచి అందరికీ తెలియాలి. ఎవరైనా అడిగితే చెప్పండి, ఊరికి కొత్త కమిషనర్ వచ్చాడు, రూల్స్ మారాయి, ఇక నుంచి అన్నీ మారతాయి అని చెప్పి ఫోన్ పెట్టేసి ఎండకి తన షర్ట్స్ తీసి పెట్టుకున్నాడు. ఎందుకో అతని మనసు చాలా అలజడిగా ఉంది 2 రోజులుగా. తను ఐపీఎస్ చేసి చాలా చోట్ల పనిచేశాడు. ఈ 2 సంవత్సరాల్లో ఎన్నో పెద్ద పెద్ద కేసులు, పెద్ద పెద్ద రౌడీలతో డీల్ చేశాడు. కానీ ఎందుకో ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి గుండెల్లో ఏదో అలజడి. చుట్టూ చూశాడు. పెద్ద పెద్ద అద్దాల మేడలు, ఇంటి ముందు చెట్లు, మెల్లగా మబ్బు పట్టడం మొదలైంది. బాణుడు మెల్లగా నీలిమేఘాల చాటుకు తప్పుకున్నాడు. చాలా ప్రశాంతంగా ఉంది అతని మనస్సులానే. కానీ అది మరో ప్రళయానికి, పెద్ద విపత్తుకి ముందు ఉండే నిశ్శబ్దత అని కొందరికే తెలుసు. చల్లగా వీస్తున్న గాలికి అలానే కారుకి చేరబడి షర్ట్స్ తీసేసి కళ్ళు మూసుకున్నాడు. ఆ రెప్పల మాటున కదలాడుతున్న తన ప్రాణసఖి అందమైన రూపం, తన మనోహరమైన చిరునవ్వు, ప్రేమ నిండిన చూపులు అతని అంతర్మదనాన్ని తగ్గించకపోగా మరింత ఆవేశానికి గురిచేస్తుంది. అతని మనోపాలకంలో ప్రతిష్ఠించబడిన ఆమె తీయని పిలుపు ఇంకా అతని చెవుల్లో మారుమోగుతుంది. ఎక్కడో ఆమె అతన్ని ప్రేమగా పిలుస్తున్నట్టు వినిపించి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. అతని ప్రమేయం లేకుండానే కండ్లు చివరన ఉన్న కన్నీళ్లు టపటప నేలరాలాయి. వాటిని చూస్తే అతని మీద అతనికే కోపం, ఆ కన్నీళ్లు అతని నిస్సహాయతను తెలియజేస్తుంది అని కోపం. ఆవేశంగా చేతిని బలంగా కారద్దానికి గుద్దాడు. అది వేల ముక్కలై అతని చేతిని రక్తసిక్తం చెయ్యగా ఉరకలు వేస్తున్న అతని రక్తం వెల్లువైంది. అతని ఆవేశానికి ధీటుగా ఆకాశం పెద్ద శబ్దం చేసింది. అప్పుడే రోడ్డుకి మరోపక్క ఆగిన అంబులెన్సు, దాని పక్కన కొందరు నర్సులు ఎవరినో పట్టుకోవడానికి ప్రయత్నించటం చూసి అటువైపు తన పాదాలు పయనమయ్యాయి. తను అటు పక్కకు చేరుకునే లోపే వాళ్ళు ఒక అమ్మాయిని లోపల బలవంతంగా ఎక్కించడం జరిగిపోయాయి.
ఏం జరుగుతుంది ఇక్కడ అన్న అతన్ని కంచులాంటి స్వరానికి అందరూ ఉలిక్కిపడి చూశారు అతన్ని. అక్కడ ముగ్గురు నర్సులు, ఒక 25 ఏళ్ల అమ్మాయి ఉన్నారు. అతని గొంతులోని తీవ్రతకు నర్సులు బెదిరిపోగా ఆ అమ్మాయి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి, హలో మిస్టర్, ఏంటి అని అడిగింది కొంచెం గొంతు పెంచి. ఆమె ధైర్యాన్ని లోపలే మెచ్చుకుంటూ, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు సౌమ్యంగా. అందుకు ఆమె కొంచెం గొంతు తగ్గించిన మాటల్లో తీవ్రతతో, మీకేంటి అసలు మీరెవరు అని అడిగింది. నేను ఈ సిటీ కొత్త కమిషనర్ అని తన ఐడిని తీసి చూపించాడు. అది చూసి ఆ అమ్మాయి కొంచెం తగ్గి, నమస్తే సార్, నేను ఒక సైక్రాటిస్టు, హాస్పిటల్లో పనిచేస్తున్నాను. నాకు చాలా కావలసిన వ్యక్తి నా దగ్గరే పేషెంట్గా ఉన్నారు. ఆవిడకి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకుని వెళ్తుంటే అంబులెన్స్ ట్రబుల్ ఇచ్చింది. ఆ లోపల తను దిగేశారు. తనని తిరిగి తీసుకొని వెళ్ళటానికి ఒప్పుకోవటం లేదు అని చెప్పింది. విషయం విని కొంచెం నార్మల్ అయ్యి ఆ అమ్మాయి వైపు దృష్టి మళ్లించాడు. అంబులెన్స్లో అటువైపు తిరిగి కిటికీకి కట్టేసిన తన చెయ్యిని చూసుకుంటుంది. ఆమె నల్లని కురులు విడిగా ఉండి ఆమె వీపుని ఆక్రమించాయి. పేషెంట్స్ వేసుకునే బ్లూ కలర్ నైటీ వేశారు. ఆమె ముఖం కనిపించకపోయినా అక్కడి నుంచి తప్పించుకోవాలని ఆమె చేస్తున్న ప్రయత్నాలు అతని చూపును దాటిపోలేదు. ఎందుకో ఆమెను చూస్తే అతని మనసు బాధతో మూలిగింది. సుమారు 25 సంవత్సరాలు కూడా ఉండకపోవచ్చు తనకి. అలాంటిది ఈ వయసులో మానసికంగా ఆమెను కృంగతీసిన విషయం ఏంటో అంతుపట్టలేదు అతనికి. ఎదురుగా ఉన్న డాక్టర్స్ పక్కకు తిరిగి, తను ఎందుకు అలా అయ్యింది చెప్పగలరా? మీకేం అభ్యంతరం లేకపోతేనే అన్నాడు తను ఏమైనా తప్పుగా అనుకుంటుందేమో అని. అలాంటిది ఏం లేదు సార్, మిమ్మల్ని చూస్తే నిజాయితీ అయిన మనిషిలా ఉన్నారు. మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మన సిటీలో జరిగిన మార్పులన్నీ న్యూస్లోనే వింటూనే ఉన్నాను. కానీ ఇది నా గురించి కాదు, అందుకే అని అతన్ని చూసింది. తప్పుగా అనుకోకండి, కేవలం ఒక బాధ్యత గల పౌరుడిగా పోలీసుగా అడుగుతున్నాను అన్నాను నేరుగా ఆమె కళ్ళలోకి చూస్తూ. ఒక్క నిమిషం అతన్ని చూసి, సరే సార్, బట్ ఇక్కడ బాగోదేమో అని అంటూ నసిగింది. అప్పుడు గుర్తుకు వచ్చింది మన హీరో గారికి వాళ్ళు ఉండేది రోడ్డులో అని. ఓ సారీ అండి, మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంటికి రావచ్చు, భయపడకండి, అది గవర్నమెంట్ క్వార్టర్సు అన్నాడు బదులుగా. లేసా, లోపల మేడం ఉన్నారు, తనని ఇంటికి తీసుకుని వెళ్ళాలి. బయట తను ఎంత ఉంటే అంత ప్రమాదం, మా ఇంటికి వెళ్దాం పర్లేదు అని చెప్పిందామె. ఇంతకు మీ పేరేమి? Kaitya. Nice to meet you అండి, మీరు అంబులెన్స్లో ముందు వెళ్ళండి, నేను మీ వెనక నా కారులో వస్తాను అని తన కారు వైపు అడుగులు వేశాడు. ఎందుకో ఎవరో తన్ని పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూశాడు.
నర్సులు అంబులెన్స్ డోర్ క్లోజ్ చేస్తూ ఉన్నారు. అందులోని ఆ అమ్మాయి మాత్రం కదలక మెదలక బొమ్మలా ఉంది. దీర్ఘంగా శ్వాస తీసుకొని వదిలి కార్ స్టార్ట్ చేసి అంబులెన్స్ని ఫాలో చేయటం స్టార్ట్ చేశాడు. కొంతసేపటి తర్వాత కారు ఒక ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు ఆగింది. చాలా పెద్దగా ఉంది. పెద్ద గేటు దాటితే దారికి ఇరువైపులా మొత్తం గులాబీ చెట్లు. ఇంటి ముందు పెద్ద గార్డెన్, అందులో రకరకాల పూల మొక్కలు, ఒక పక్కగా మొత్తం అన్ని రకాల రోజా మొక్కలు నాటి ఉన్నాయి. గుత్తులుగా ఉన్న ఆ రోజాలను చూసి అతని పయనం అటువైపు జరిగింది. అతనికి రోజాలంటే ఎంత ఇష్టమో ఆ నిమిషం అతని కళ్ళను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. వాటిని చూస్తున్న అతని మనసు గతంలోకి పయనమైంది. నీ గులాబీలంటే చాలా ఇష్టమని ఈ తెల్ల గులాబీ మొక్కను తెచ్చాను నీకోసం అంటున్న ఒక అందమైన అమ్మాయి. ఎందుకే మొక్క తెచ్చావు, ఒకటో రెండో పూలు తేవచ్చుగా అని అడిగాడు మన హీరో. పిచ్చి, పూలు తెస్తే రేపటికో 2 రోజులకు వాడిపోతాయి. కానీ ఈ మొక్క నాతో పాటు నీతో పాటు నాకు నీపై ఉన్న ప్రేమతో పాటు పెరిగి పెద్దదవుతుంది. ఇక నుంచి ఎప్పుడు తెల్ల గులాబీలు కనిపించినా నేనే గుర్తుకు వస్తాను అంటున్న ఆమె కళ్ళలో ప్రేమబంధం అంటే ఇప్పటికీ అతనికి నమ్మశక్యం కావటం లేదు. ఆహా అవునా, అదేంటి తెల్ల గులాబీలు, ప్రేమకి చిహ్నం ఎర్ర గులాబీలు కదా అన్నాడు మొక్కను పక్కన పెట్టి. కానీ తెలుపు స్వచ్ఛమైన నీ మనసుకు, నిష్కల్మషమైన నా ప్రేమకు ప్రతిరూపం. తెలుపు ప్రశాంతతకు చిహ్నం అంటారు కదా, మరి నాకు ఆ ప్రశాంతతని ఇచ్చిన నా మనోభిరామునికి ఈ శ్వేత గులాబీ అంటూ తన వెనక దాచుకున్న ఒక పువ్వు తీసి అతని చేతికి ఇచ్చింది. ఆహా అవునా, మరి దీన్ని ఇప్పుడు ఏం చేసుకోను మరి అన్నాడు ఆ పువ్వుని అతని చేతుల్లోకి తీసుకొని. ఏమో నీ ఇష్టం, దానిలాగానే నా మనస్సు కూడా నీకే ఇచ్చేస్తున్నాం. అయినా ఈరోజు ఒక్కటే ఇస్తున్నా, అదే మన పెళ్ళయ్యాక బాగా కష్టపడి సంపాదించి మనం కట్టుకునే ఇంటి గార్డెన్లో నీ కోసమే గులాబీ తోట రెడీ చేసుకుందాం, అన్ని పూలు నీకే అని కిలకిల నవ్వి ఒక పూల కుండీలో ఆ మొక్క నాటింది. ఈనాడు ఎక్కడ ఉందా ప్రేమ? నీళ్ళేక వాడిపోయిన ఆ మొక్కలాగే మిగిలింది అతని మనసు అనుకున్నాడు మనసులో. ఆమె మాటలే చెవుల్లో మారుమోగుతుంటే మెల్లగా అక్కడ ఉన్న ఒక తెల్ల గులాబీని మెల్లగా సృష్టించాడు. అంతలోనే ఎవరిదో అడుగుల చప్పుడు విని వెనక్కి తిరిగాడు. నవ్వుతూ అతని వైపే వచ్చింది క్రైత్య. ఏంటి సా, మీకు కూడా తెల్ల గులాబీలంటే ఇష్టమా అని అడిగింది నవ్వుతూ. అలాంటిది ఏం లేదనుకోండి, అయినా అదేంటి మీకు కూడా అంటున్నారు, ఇంకెవరికి ఇష్టం ఇవంటే అని అడిగారు అక్కడ ఒక పక్కగా వేసిన వాలు కుర్చీలో కూర్చొని.
కైత్య మరో ప్లాస్టిక్ చైర్లో కూర్చొని ఆ గార్డెన్ మొత్తం ఒకసారి చూసి గాఢంగా నిట్టూర్చి, మా అక్కకి ఎక్కువ సమయం ఇక్కడే ఈ గులాబీ మొక్క దగ్గరే మీరు కూర్చున్న కుర్చీలోనే ఉండటం చాలా ఇష్టం. తను ఇక్కడ కూర్చుంటే తనని అప్పుడు చూసిన వాళ్ళెవ్వరూ తనకి మతిస్థిమితం లేదు అంటే నమ్మరు. మా పాత అక్కలాగా హుందాగా, గంభీరంగా, అల్లరిగా ఉంటారు. ఎందుకో ఎన్ని మందులు మార్చలేని తనని ఈ చిన్న శ్వేత గులాబీ మొక్క మార్చటం మా వైద్యశాస్త్రానికి కూడా అంతు చిక్కదు అని చెప్పి పైకి చూసింది. అప్రయత్నంగా అతను కూడా పైకి చూశాడు. ఇంతకీ తను అలా మారడానికి కారణం చెప్పలేదు అన్నాడు నీలి మబ్బులతో చిక్కుకున్న చూపులను మార్చకుండానే. ప్రేమ. అప్రయత్నంగా ఆమె నోటి నుంచి వచ్చిన జవాబుకి అర్థం కానట్టు ఆమెను చూశాడు. ప్రేమ సార్, అది మనతో ఉన్నంత వరకు అంత సంతోషం, ఆనందం ఎక్కడ దొరకవు అనిపిస్తాయి. అది మనతో లేనినాడు జీవితమే మన నుండి దూరం అయిపోయినట్టు ఉంటుంది. తన ప్రేమ పోగొట్టుకున్న ఆమె తనని తాను ఎప్పుడో కోల్పోయింది సార్ అంటున్న ఆమె కంఠం గద్గదమయ్యింది. ఎందుకో ఆ నిమిషం ఆమె పరిస్థితి అతనికి భిన్నంగా అనిపించలేదు. ఇద్దరూ ఒకే నావలో ప్రయాణిస్తున్నారు. అంతలా ప్రేమించిన అతనే ఇలా ఉంటే ఆమె అలా మారిందంటే తన అబ్బాయిని ఎంతగా ప్రేమించిందో అర్థమవుతుంది అతనికి. అనిర్వచనీయమైన బాధ గొంతులో అడ్డుపడ్డట్టే అయింది. అసలు ఏమైంది? కష్టంగా గొంతు పెగిల్చుకుని అడిగాడు. ఒక నిమిషం నిశ్శబ్దం తర్వాత చెప్పటం మొదలుపెట్టింది. అక్క చిన్నప్పుడే చూడవలసిన బాధలు, అవమానాలు అన్నీ పడ్డారు సార్. 6 సంవత్సరాలు ఆ వయసులో తల్లిదండ్రులతో సంతోషంగా వాళ్ళ వెచ్చని రెక్కల మాటున దాగి ఆనందించవలసిన పసి మనసు తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా ఒక్కటే మిగిలిపోయింది. కానీ నిరాశ పడకుండా బాధను దిగమింగి తన ఆస్తి కోసం చంపటానికి చూస్తున్న ఎంతోమంది క్రూరమృగాల నుంచి తప్పించుకొని ఎవరు లేని దానిలా తన తండ్రి స్థాపించిన అనాథాశ్రమంలోనే పెరిగింది. నేను కూడా అనాథాశ్రమంలోనే పెరిగాను. అందరినీ ప్రోత్సహించిన అలాంటి వాళ్ళని తన సొంత డబ్బులతో చదివించి ఎంతో గొప్ప స్థానంలో నిలిచింది. అక్క ఎప్పుడూ సోషల్ సర్వీస్ చేయాలి అని తాపత్రయపడేవాళ్ళు. అందుకే కష్టపడి IAS coaching తీసుకున్నారు. తనకి సొంత కంపెనీ ఉన్నా కూడా దాన్ని తన మేనమామకు ఇచ్చేసి కష్టపడి చదివేది. అప్పుడే పరిచయం అయ్యాడతను. చాలా ప్రేమగా ఉండేవాళ్ళు అని విన్నాను సార్. అతను కూడా చాలా మంచివాడట. తన తల్లితో ఉండేవాళ్ళట.
మొదట్లో మా మేడం గారి కంపెనీలోనే పనిచేస్తున్నారని విని తనని చదువుకు కావలసిన డబ్బు అంతా కంపెనీ ఇచ్చినట్టు ఇప్పించింది మా అక్క. తన గురించి ఎప్పుడూ ఆలోచించని తను అతని సాంగత్యంలో ఎప్పుడో కోల్పోయిన తల్లి తండ్రి ప్రేమను పొందింది. అది తనకే కావాలి అనే స్వార్థం పెరిగింది. ఎప్పటికీ అతను తనవాడే అని నమ్మకం బలపడింది. ప్రేమ ఎవరినైనా మార్చేస్తుంది సార్. మా అక్కకి జీవితం పైన ఆశనిచ్చింది. తన ఆస్తిని తన సొంతం చేసుకుని ఎంతోమంది శత్రువులను జైలుకు పంపించింది. కానీ అంత బాగుందనుకునే టైంకి ఏమైందో తెలియదు, అతను కనిపించకుండా వెళ్ళిపోయాడు. మేడం వెతకని ప్లేస్ అంటూ లేదు. ఆనందం అనేది ఆమె జీవితంలో రాసిలేదేమో, చివరికి ఇలా మిగిలింది. అసలు తనకి ఒక జీవితం ఉంది అని మర్చిపోయిన ఆమెకి కొత్త ఆశలు చిగురింపజేసి మళ్ళీ అంతకన్నా గాఢంధకారంలోకి నెట్టి వెళ్ళిపోయాడు. ప్రేమ అంటే ఇదేనా సార్? నమ్మకం అనేది దానికి పునాది. అదే లేకపోతే దాన్ని నిజంగానే ప్రేమ అంటారా? ఆ నమ్మకమే తనని ఇన్నాళ్ళు బతికించింది, ఇలా బతికిస్తుంది. మేడం గారి మామయ్యనే తన నా దగ్గరికి తీసుకువచ్చారు. నిస్సహాయంగా, నీరసంగా ఏదో లోకంలో ఉన్నట్టు ఉండేది. ఎన్నో విధాల ప్రయత్నించి చూసాం కానీ ఏ దారి కనపడలేదు. 1.5 సంవత్సరాలుగా తను పడుతున్న నరకం ఎందుకు? అతన్ని ప్రాణంగా ప్రేమించడమా, లేక నిస్వార్థంగా ఎంతోమంది నాలాంటి అనాథలను చేరదీసి మమ్మల్ని గొప్ప స్థానంలో నిలబెట్టడమా? ఏమో ఆ దేవునికే తెలియాలి. చెప్తున్న ఆమె కంఠం గద్గదమవ్వటం, ఆమె కళ్ళు నీళ్లతో నిండి దారాలు కట్టడం జరిగిపోయాయి. వింటూ ఉన్నంతసేపు ఆ నీలాకాశానికే చూస్తూ ఉండిపోయాడతను. అమ్మాయిలు ప్రేమిస్తే ఇలా ఉంటుందా, ఇంతగా ప్రేమించగలరా అనిపించింది. మరి తన జీవితం, తన్ని ప్రేమించనన్న ఆమె ఇప్పుడు ఎక్కడ ఎలా ఉందో, కనీసం నేను గుర్తు ఉన్నానో లేనో, దేవుడు నిజాయితీగా ఉన్న వాళ్ళనే ఇలా ఒంటరి చేస్తాడేమో అనిపించింది. అప్పుడే ఒక పని మనిషి పరిగెత్తుకు వచ్చింది. మేడం, అమ్మాయి గారు, అమ్మాయి గారు అరుస్తున్నారండి చెప్పింది రొప్పుతూ. వెంటనే కైతే లేచి తన వాచ్తో టైం చూసి ఓ గాడ్ అనుకుంటూ పరిగెత్తింది. ఏమైంది అడిగాడు అక్కడే ఉన్న పని మనిషిని. బాబుగారు, అది సమయం 3 గంటలయింది. అమ్మాయి గారు ఇక్కడ వచ్చి కూర్చుంటారు మెల్లగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. మౌనంగా తల పైకెత్తి మబ్బులు నిండిన ఆకాశాన్ని చూశాడు. మళ్ళీ అతని మనసు ఉరకలు వేసే నదిలా ఒక్క నిమిషం ఇక నిలవలేనట్టు గతస్మృతుల బాట పట్టింది. అది వర్షాకాలం కావటం వల్ల ఆకాశం సూర్యుణ్ణి అటువైపు రానివ్వను అన్నట్టు మేఘాలు అనే పరదాలు వేసి ఆపేసింది. అక్కడే ఉన్న ఒక మర్రి చెట్టుకు కింద తన బండికి ఆనుకొని నిల్చుని ఉన్నారు ఇద్దరు ప్రేమికులు.
అప్పుడే చిన్నగా వర్షం మొదలైంది. వాటిని చూసి చిన్నపిల్లల కేరింతలు కొడుతూ ఆడుకుంటుందా అమ్మాయి. అతను ఎంత చెప్పినా వినకుండా బాగా వానలు తడిసి అతన్ని కూడా తడిపేసి ఆనందంగా ఎగురుతూ అప్పుడే విరబూసిన ముద్ద మందారంలో వెలిగిపోతుంది ఆమె ముఖం. కాసేపటికి వరుణదేవుడు శాంతించగా మెల్లగా వర్షం తగ్గింది. ఇద్దరు మళ్ళీ వచ్చి ఆ బైక్ పక్కనే చతికిలపడ్డారు. ఆమె అతని భుజం పైన తలవాల్చి, నాకెందుకో ఇది కల ఏమో అనిపిస్తుంది రామ్. ఎక్క లేస్తే ఈ మధుర స్వప్నం కరిగి వాస్తవాన్ని చూపిస్తుందేమో అని భయంగా ఉంది అని అతన్ని మరింతగా కరుచుకుపోయింది. పిచ్చి, నిన్ను తింగరనేది ఇందుకే. అయినా చూడు ఎలా తడిపేశావో, చలి పెడుతుందే, నీ అల్లరిని తట్టుకోలేకపోతున్నానే నవ్వుతూ కసిరాడు. అవునా, అయితే ఒకరోజు నేను నీ పక్కన లేనప్పుడు ఇదిగో ఈ అల్లరినే మిస్ అవుతావు, చూస్తూ ఉండు. నవ్వుతూ పరిహాసంగా ఆడిన ఆ మాటలు ఆమె దూరమయ్యాక వచ్చే ప్రతి వాన జల్లుల్లో ప్రధ్వనిస్తూనే ఉన్నాయి. అప్పుడే ఎక్కడో పెద్ద ఉరుము మెరుపు మెరిశాయి. అతని దృష్టి అటువైపు మళ్ళింది. చుట్టూ పరికించి చూడటం మొదలుపెట్టాడు. పైన గదిలో డ్రీమ్ క్యాచర్స్ గాలికెగిరి అతన్ని పలకరించడానికి అన్నట్లు కిటికీ నుంచి అతన్ని చేరాయి. అప్పుడే ఎక్కడో పెద్ద ఉరుములు. వాటిని చూసి అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఆరు, అతని మూగ మనస్సు అప్రయత్నంగా పలికింది. ఒసై ఆరు, ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావే? అతనితో విసుగు, నాకు డ్రీమ్ కౌచింగ్ కావాలి. మొన్న ఒక సినిమాలో చూసా, చాలా బాగున్నాయి రామ్. ప్లీజ్ అవి కొనిపెట్టరా, నా రూమ్ మొత్తం పెట్టుకుంటా. చిన్న పిల్లలా అల్లరి చేసింది. నీకు ఈ సినిమాలు అలవాటు చేసి చాలా పెద్ద తప్పు చేశానే. ఇదిగో ఇలాంటివి తెలుసుకుని నన్ను అడిగేస్తున్నావు అన్నాడు విసురుగా నటిస్తూ. కిలకిల నవ్విందామె. పర్లేదులే, నువ్వు లేనప్పుడు ఇవి నన్ను నాకు గుర్తు చేస్తాయి. నువ్వు నా చుట్టూనే ఉన్న భావన కలిగిస్తాయి. ఆహా, ఎలాగెలా? నేను లేనప్పుడు ఇవి నా ప్లేస్ కబ్జా చేస్తాయా? అయితే ఇవేం వద్దు, వెళ్ళిపోదాం రామ్. ఏంటి వాటిపైన కూడా జలసినా? అలా ఏం లేదు అని ముఖం గంటుగా పెట్టుకున్నాడు. కోపంతో ఎరుపెక్కిన అతని బుగ్గకి చిరుముద్దు అద్ది చటుక్కని లోపలికి పారిపోయింది. మొదటి ముద్దు వల్ల ఆమె బుగ్గలు ఎరుపెక్కితే అందంగా ఎప్పుడు లేని విధంగా విచ్చుకున్నాయి అతని పెదవులు. చేతిలో ఉన్న డ్రీమ్ క్యాచర్ పైన రెండు నీటి బొట్లు రాలాయి. ఒకటి అతని కంట్లో నుంచి అయితే నేను నీతో ఉన్నాను అని నీలాకాశం నుంచి పడింది ఇంకో నీటి బొట్టు.
మెల్లగా లేచి అక్కడి నుండి కదిలాడు. అతని అడుగులు వచ్చిన దారి వెంట సాగాయి. ఇంతలో, అబ్బా అక్క, ఎందుకు నీకు అంత కోపం? 10 నిమిషాలు వదిలితే మొత్తం ఫ్లవర్ వాజులు పగలగొట్టేశావు అంటూ కైత్య ఆ పని మనిషితో కలిసి ఒక అమ్మాయిని అతను ఇంతసేపు ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది. ఇప్పుడు కూడా ముఖం అతని కనిపించకుండా అటువైపుకు తిరిగి ఉంది. అప్పుడులా కాకుండా ఆమె జుట్టు అల్లి జడ వేసి ఉంది. నైట్ గౌన్ వేసి ఉన్నారు. కూర్చున్న వెంటనే ఆ అమ్మాయి మెల్లగా కిందికి వంగి అప్పుడే అతను తాకిన గులాబీనే మెల్లగా సృష్టించింది. ఆయు అన్న పిలుపు ఆమె నుంచి సుష్టంగా వెలువడింది. శబ్దం అది తక్కువ అయినా ఆ మాట అతని మనసుని చేరింది ఏమో. గుండె సడి పెరిగిపోయింది. ఆమె మోముని చూడాలి అన్న ఊహ ఇప్పుడు మరింత బలపడింది. ముందుకు వెళ్ళాలి అన్న మనసు పెడుతున్నా పోరు శరీరం పట్టించుకోవటం లేదు. స్థానుగా అక్కడ నిల్చుండిపోయాడు. ఇంతలో, అక్క అక్క ఇప్పుడు ఏమన్నావు? నువ్వు మాట్లాడావా అక్క? ఇంకోసారి ఒక్కసారి మాట్లాడవా ప్లీజ్ అంటూ మోకాళ్ళపైన పడి ఏడుస్తూ ఉన్న కైత్య మాటలకు తేరుకొని ఆమెను చూశాడు. కైత్య అక్కడ ఉన్న పని మనిషి వైపు తిరిగి, రంగమ్మ విన్నావా? నువ్వు విన్నావా? అక్క అక్క మాట్లాడింది. తన మాట విని 1.5 సంవత్సరాలయ్యింది అంటూ ఏడుస్తుంది. భారంగా బాధగా ఒక్కో అడుగు అటువైపు వేయటం మొదలుపెట్టాడు. ఏదో తెలియని ఫీలింగ్ అతన్ని చుట్టేసి ప్రాణం ఉగ్గబట్టి ముందుకు కదిలాడు. చినుక్కి చినుకు తోడై వర్షం మెల్లగా పెద్దదవ్వసాగింది. అప్పుడే ఆ అమ్మాయి మెల్లగా కైత్య తల నిమిరింది. అప్పుడే ఆమె చెక్కిలు అతని చూపులో చిక్కుకుంది. వేగంగా ముందుకు కదిలి ఆమె పక్క నిలబడ్డాడు. అప్పుడే ఆమె మెల్లగా కళ్ళు ఎత్తి అతన్ని చూసి చిన్నగా నవ్వింది. వానజల్లు అందరినీ తడిపేస్తున్నా ఎవ్వరు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. సార్ చూసారా, అక్క నాతో మాట్లాడింది సార్, అస్సలు నమ్మలేకున్నాం, ఇది నిజమని చెప్పండి సార్ అంటూ ఏడుస్తూనే ఉంది కైత్య. కానీ అతనికి ఏమీ వినిపించడం లేదు. అతనికి ప్రపంచం మొత్తం ఆగిపోయినట్టుగా ఉంది. తల అంతా భారంగా అనిపిస్తుంది. శ్వాస కూడా తీసుకోవటం మర్చి కళ్ళను ఆమెకు అర్పించేసి స్థానువుగా నిల్చుండిపోయాడు. ఆరు తనలో తను అనుకున్నట్టు అన్నాడు. వర్షం జోరులో అది కైత్యాన్ని వినిపించకపోయినా ఆ అమ్మాయి మనసును తాకిందేమో. పెదవులు చిన్నగా విచ్చుకొని ఆనంద బాష్పాలు ఆమె నయనాలను వీడాయి.
ఎప్పుడు ముద్దుగా బొద్దుగా ఉన్న ఆమె ముఖం ఇప్పుడు పీక్కొని పోయి నిర్జీవంగా ఉంది. వేల భావాలు పలికే ఆమె అరమేర్పులైన కళ్ళు నిస్తేజంగా ఉంటే కళ్ళ కింద నల్లని చారికలు చేరాయి. అది తన ఆరు, తన ప్రాణంగా ప్రేమించిన ఆరాధ్య అని పోల్చుకోలేకపోయాడు. ఆమెను చూస్తున్న అతని హృదయం స్పందించడం మానేస్తే బాధ, భయం, కోపం, అసహ్యం, ఆనందం లాంటి ఎన్నో భావాలతో అల్లకల్లోలమైపోయింది. యమునా అతడిలో ప్రాణంగా ప్రేమించి తనతోనే జీవితం అనుకున్న మనిషి తనని మోసం చేసింది అని తెలుసుకున్నప్పుడు ఎంత బాధపడ్డాడో. ఈరోజు అదంతా అబద్ధం. ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే తనకి ఈ పరిస్థితి వచ్చి ఉండదు అని అనుకుంటే భావోద్వేగంతో మనసు భారంగా మారిపోయింది. వారి గతం మధుర జ్ఞాపకాలన్నీ కళ్ళ ముందు రీళ్ళ తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఏడుపును బలవంతంగా అనుస్తూ ఆమె దగ్గర కింద కూర్చున్నాడు. ఆమె అతన్నే చూస్తూ చిన్నగా నవ్వి అతని తలపైన చెయ్యి వేసి చిన్నగా నిమిరింది. ఆమె స్పర్శ తగిలిన వెంటనే ఆమె ఒళ్ళో తల పెట్టుకొని వెక్కి వెక్కి ఏడవటం స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు జరిగేది ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న కైత్య బొమ్మలా ఉండిపోయింది. ఆరు ఆరు, I'm సారీరా, నన్ను క్షమించు అంటూ వెక్కిళ్ళ మధ్య చెప్తున్న అతన్ని చూస్తూ తలనిమిరి అతని నుదుటిన జుట్టు పైకి ఎత్తి చిన్న ముద్దు ఇచ్చింది. అసలు ఆమెకి కోపం ఉంటేగా నిజమైన ప్రేమ అన్నిటినీ మార్చేస్తుందేమో. ఎన్నడూ అతని పైన కోపం రాలేదు తనకి. అతన్ని పూర్తిగా అర్థం చేసుకుంది. అతని స్థానంలో ఉండి ఆలోచించింది. స్వచ్ఛమైన ప్రేమ ఎప్పటికైనా తిరిగి వస్తుందని నమ్మింది. కానీ ఒంటరితనం, ఎడబాటు, ఏళ్లనాటి నిశ్శబ్దం మళ్ళీ ఆమెను చేరిందని భయం, బాధ ఆమె మతిని స్థిమితంగా ఉంచలేదు. కన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? నేనున్నాగా, నీతోనే ఉంటాగా అని అతన్ని మరింతగా తనలోకి పొదవుకుంది. నిశ్శబ్దం ఎన్ని గంటలలా గడిచాయో అక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. ఆమె ప్రేమలో అతని మనస్సు కుదుటపడితే అతని స్పర్శ ఆమెకు స్వాంతన చేకూర్చగా అలాగే ఉండిపోయారు. మాటలు కరువయ్యాయి ఇద్దరికీ. ఆ మౌనం, ఆ వాతావరణం, చుట్టూ ఉన్న చెట్లు, ప్రకృతి మొత్తం వారి కలయికకు వాటి వాటి పద్ధతిలో ఆనందం తెలిపాయి. సంవత్సరాల విరహం ఆ చిన్న కౌగిల్లో మెల్లగా కరిగిపోగా ఎప్పుడు చేరిందో ఆమె అతని బాహువుల్లో బందీ అయిపోయింది. కాసేపటికి వర్షం తగ్గుముఖం పట్టింది. మెల్లగా తనని అతని నుంచి దూరం జరిపాడు.
ఆ యాక్షన్ వర్మ. అతని కౌగిలి వెచ్చదనానికి ఎప్పుడు నిద్రలోకి జారుకుంది అతని హృదయరాణి ఆరుషి దీక్షిత్. ముద్దుగా ప్రశాంతంగా పడుకున్న ఆమె ముఖాన్ని చూస్తున్న అతని భుజం పైన పడింది ఒక చెయ్యి. చెమర్చిన కళ్ళు, తలచిన చెదిరిన జుట్టు, ఆనందంతో వెలిగిపోతున్న ముఖంతో వెనక్కి తిరిగి చూశాడు ఆయాంశు. అప్పటికే జరిగింది సగం అర్థం చేసుకున్న కైత్య అతని ఆనందాన్ని, ఆరుషి ముఖంలోని ప్రశాంతతను చూసి ఇద్దరిని కళ్ళు నిండుగా నింపుకుంది. సార్, లోపలికి వెళ్దాము, వర్షం ఇంకా ఎక్కువయ్యేలాగుంది మెల్లగా మృదు గంభీరంగా పలికింది. చిన్న నవ్వుతో ఆరుని తన చేతిలోకి తీసుకుని పైకి లేచాడు ఆయు. అప్పటికి ఇంకా సంభ్రమంతో చూస్తున్న పని మనిషి వెంటనే వెళ్ళి తలుపు తీసి పట్టుకుంది. కైత్య దారి చూపగా ఆరుని ఆమె గదిలోకి తీసుకుని వెళ్ళి ఆమె డ్రెస్సింగ్ టేబుల్ ముందర ఉన్న ఒక కుర్చీలో కూర్చోపెట్టారు. మెల్లగా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేశాడు. అతని ఎదురుగా నీలం రంగు షిఫాన్ చీర, చిన్న చిన్న లేత గులాబీ డిజైన్ కూడా ఉంది. మెల్లగా దానిపైన చెయ్యి వేసి నిమిరాడు. అది కొత్తది అని గుర్తుగా విప్పిన కవర్ చెప్తుంటే, కొన్నది మాత్రం ఇప్పుడు కాదు అని పక్కనే ఉన్న బిల్ చెప్పింది. ఆయు ఆయు, రేపు నీ బర్త్డే కదా, నీకేం గిఫ్ట్ ఇవ్వను? అతని భుజం పైన పడి గారాలు పోతూ అడిగింది మన హీరోయిన్ పాప. ఆమె ప్రశ్నకి చిన్నగా నవ్వి తలపైన చిన్నగా మొట్టి, హలో తింగరి బుజ్జి, గిఫ్ట్ ఎవరైనా అడిగి ఇస్తారా? కళ్ళు ఎగరేస్తూ అడిగాడు. మరేమో నాకేమివ్వాలో తెలియట్లేదు, నేను తెచ్చింది నీకు నచ్చుతుందో లేదో, అందుకే నిన్నే అడిగేస్తున్నా. సజెషన్ అడగటానికి అయినా ప్రేమ చూపటానికైనా ఈ అనాథ పిల్లకి నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు చెప్పు పరిహాసమాడింది. అప్పుడు ఆ మాటల్లో ఆమె బాధ అతనికి తెలియలేదు. సరే అయితే నాకు నీలం రంగు అంటే ఇష్టం కదా, నువ్వు ఇప్పటి వరకు ఎప్పుడూ చీర కట్టుకోలేదు, రేపు అదే చీర కట్టుకో, అదే నా బర్త్డే గిఫ్ట్. ఆమె కళ్ళల్లో నిండు చంద్రునికి సాటి నిలిచే మెరుపు, స్వచ్ఛమైన ప్రేమ చూస్తూ ఆమె చుట్టూ చెయ్యి వేసి మొట్టమొదటిసారి ఆమెని తన గుండెల్లో దాచుకున్నాడు. అప్పుడు వారిరువురికి తెలియదు అదే ఆఖరిసారి వాళ్ళు కలుసుకోవటమని. అప్రయత్నంగా అతని స్మార్ట్ వాచ్లో ఈరోజు డేట్ చూశాడు. రేపు తన బర్త్డే. దాదాపు 2 సంవత్సరాలైంది. ఆ పుట్టినరోజు అతని బాధకి ఇన్ని రోజుల వారి విరహానికి కారణం కాగా, ఈ పుట్టినరోజు అంతకన్నా 1000 రెట్ల ఆనందం అతని సొంతమైంది. ఆ చీరని మళ్ళీ లోపల పెట్టి ఒక నైట్ డ్రెస్ తీసి బెడ్ పైన పెట్టి బయట నిలబడుకుని ఉన్న కైత్యని పిలిచాడు. ఆరాధ్యకి బట్టలు మార్చమని చెప్పి అతని కోసం ఏమైనా బట్టలు ఉన్నాయా అని అడిగాడు. పక్కనే కబోర్డ్లో ఆరు అతని కోసం కొన్న బట్టలను చూపించింది. చిన్న నవ్వుతో అందులో నుంచి ఒకటి తీసుకుని మరో గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి డ్రెస్ మార్చుకున్నాడు.
అప్పటికే కైత్య ఆరుకి డ్రెస్ మార్చడంతో తనని కూడా ఫ్రెష్ అప్ అవ్వమని చెప్పి ముందుగా నిద్రపోతున్న ఆరాధ్య బెడ్ వైపు అడుగులు వేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.